విశాఖ జిల్లా పెందుర్తి నియోజకవర్గం కోటనార్వ గ్రామంలో వైసీపీ అభ్యర్థి అదీప్రాజ్ సతీమణి అన్నవరెడ్డి శిరీష ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటికి ప్రచారానికి వెళ్తే మా ఇంట్లో సంక్షేమ పథకాలు అందుతున్నాయని, మళ్లీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిని చేస్తామని ప్రజలు తెలియజేస్తున్నారని ఆమె కొనియాడారు. నా భర్తను మళ్లీ గెలిపిస్తే ఈ గ్రామంలో కొన్ని పెండింగ్లో ఉన్న దీర్ఘకాలికంగా సమస్యలు ఆయన తీర్చుతారని ఆయన ఆశాభా ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రతి కాలనీలో విశేష స్పందన లభిస్తుందని, తమ భర్త గెలుపు మళ్లీ ఖాయమని ఆమె ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఎనభై ఎనిమిదో వార్డ్ కోటనర్వ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు నేను కోటనర్వ గ్రామం ఇంటింటి ప్రచారం ప్రారంభించడం జరిగింది. ప్రతి ఇంటి గడపకు తన ఆడపిల్లని తీసుకెళ్ళి ఆరతలు ఇచ్చి, అమ్మ మళ్ళీ మేమందరం కూడా అదీప్ అదీప్ రాజు గారిని మంచి మెజారిటీతో కిందటిసారి ఎలాగ మేము అంతా చేసామో అదేవిధంగా మంచి మెజారిటీతో గెలిపిస్తామని చెప్పి అందరూ కూడా నాకు భరోసా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అందరికీ కూడా ప్రతి ఇంట కూడా జగనన్న సంక్షేమ పథకాలు, పెన్షన్లు అవనివ్వండి, అన్నీ కూడా ప్రతి ఇంట అందరూ కూడా చాలా హ్యాపీగా అమ్మ జగనన్న మాకు ఎంతో సాయం చేశాడు, మళ్ళీ మేము జగనన్ననే కోరుకుంటున్నాం, మళ్ళీ మాకు జగనన్నే కావాలి, ఆయన సీఎం చేసుకుంటాం, అదే విధంగా అదీప్ రాజు గారిని ఇక్కడ ఎమ్మెల్యేగా చేసుకుంటాం, మళ్ళీ ఎంపీగా బూడి ముత్యాలనాయుడు గారిని కూడా మనం ఇక్కడ ఎంపీగా మళ్ళీ మేము మంచి మెజార్టీతో గెలిపిస్తామమ్మా అని చెప్పేసి అందరూ కూడా నాకు భరోసా ఇవ్వడం జరిగింది. ఈరోజు గత మా కార్యకర్తలు అందరూ కూడా అదే ఉత్సాహంతో అప్పుడు ఎలా చేశారో అదే ఉత్సాహంతో ఇప్పుడు కూడా మళ్ళీ అందరూ కూడా నాకు మాట ఇవ్వడం జరిగింది. మళ్ళీ కూడా మనం అదీప్ రాజు గారిని మంచి మెజార్టీతో గెలిపించుకుందామని చెప్పేసి ఇక్కడ చిన్న చిన్న మేజర్ ఇష్యూస్, చిన్న చాలా డ్రైన్స్ అవనివ్వండి, అలా చిన్న కొన్ని ఫంక్షన్స్ అవి చిన్న చిన్న చాలా మేజర్ ఇష్యూస్ ఉన్నాయి. అవి కూడా మేము అందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. కంపల్సరీగా మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక కంపల్సరీగా అన్నీ చేసుకుందామని చెప్పేసి నేను అందరికీ హామీ ఇవ్వడం జరిగింది. కోటనర్వ ప్రజలందరినీ కూడా నేను ఒకటే కోరుకుంటున్నాను, మళ్ళీ మనం అదీప్ రాజు గారిని మంచి మెజార్టీతో గెలిపించుకుంటే మనం అన్నీ కూడా చిన్న ఇష్యూస్ ఏవే ఉన్నాయో అన్నీ కూడా మనం క్లియర్ చేసుకుంటాం చేసుకుందాం. అందరూ కూడా అదీప్ రాజు గారిని మంచి మెజార్టీతో గెలిపించమని అందరికీ ప్రార్థిస్తున్నానండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎనభై ఎనిమిదో వార్డు ప్రచారంలో భాగంగా కోటనర్వ గ్రామంలో అన్నంరెడ్డి అదీప్ రాజ్ గారి శ్రీమతి అయినటువంటి మన అన్నంరెడ్డి శిరీష మేడం గారు గడప గడపకి వెళ్తూ ఉంటే వాళ్ళు హారతులతో బ్రహ్మరథం పట్టి మళ్ళీ అదీప్ రాజ్ గారే మేము వేస్తామమ్మా, మా పథకాలన్నీ సంతృప్తినిచ్చాయని చెప్పేసి ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏ కుటుంబానికైతే మేలు జరిగిందో ఆ కుటుంబాలన్నీ కూడా స్వాగతంతో హారతులు ఇచ్చి పూలమాలతో సత్కరించి తప్పకుండా అదీప్ రాజ్ గారికి ఓటు వేస్తామని చెప్పేసి ఒక ఓటు అదీప్ రాజ్ గారికి, ఇంకో ఓటేమో మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి బూడి ముత్యాల నాయుడు గారికి వేస్తామని చెప్పేసి చెప్పడం నిజంగా జనాల్లో ఉత్సాహం, కథనోత్సాహం కూడా బ్రహ్మాండంగా సాగుతుంది. ఇదే ఉత్సాహం టెంపో కూడా మన ఎలక్షన్ వరకు కూడా మెయింటైన్ అయ్యి అఖండ మెజారిటీతో అదీప్ రాజ్ గారిని అలాగే మన ఎంపీ బూడి ముత్యాల నాయుడు గారిని గెలిపిస్తారని మనం చేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. పెందుర్తి నియోజకవర్గం ఎనభై ఎనిమిదో వార్డు కోటనార గ్రామంలో మన అదీప్ రాజు గారు, సతీమణి గారు, రాంపార్ సర్పంచ్ శిరీష్ మేడం గారు ఇక్కడ ఇచ్చేసిన అందరికీ సంతోషంగా అండి. ఈరోజు మన పెందుర్తి నియోజకవర్గంలో ఎనభై ఎనిమిదో వార్డులో గతంలో ఉంది, మొన్నే చెప్పాం మేము. గతంలో అదీప్ రాజు గారు రెండు వేల వందల మెజార్టీ ఇచ్చాం. ఈరోజు ఎనభై ఎనిమిదో వార్డులో మా నాయకుల నాయకత్వంలో ఎనభై ఎనిమిదో వార్డు వైసీపీ నాయకత్వంలో మేము నాలుగు వేలు మెజార్టీ ఇస్తామని సదా చెప్తున్నాం. అంతేకాదు, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు ఎనభై ఎనిమిదో వార్డు పెందుర్తి నియోజకవర్గం మేము ఇటు బూడి ముత్యాల గారికి, అదీప్ రాజు గారికి మేము అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపించి మా ఎనభై ఎనిమిదో వార్డుకి మేము మంచి గిఫ్ట్ ఇస్తామని అదీప్ రాజు గారికి, శిరీష్ మేడం గారికి ఈ సభాముఖంగా మీడియా మిత్రుల ద్వారా మేము తెలియజేస్తున్నాం.